చూడండి, ఈ విధంగా ఉన్నట్టయితే numerator denominator, therefore x is equal to numerator denominator. ఏంటయి 4 into 11 minus 2 into 10, therefore 44 minus 20, therefore 24. ఇది న్యూమరేటర్. డినామినేటర్ కావాలనుకుంటే ఇది చూడండి, 3 ఇంటూ 4 2 ఇంటూ 2 అంటే 12 మైనస్ 4 8. ఇప్పుడు న్యూమరేటర్ 24, డినామినేటర్ 8 వేసుకుని ఎక్స్ వాల్యూ కావాలంటే 3 times x is equal to 3. Y కావాలి. ఇప్పుడు వై కావాలంటే, వై కావాలన్నప్పుడు చేద్దాం 2x plus 4y is equal to 10. అంటే ఇప్పుడు 2 ఎక్స్ వాల్యూ చేద్దాం. 2 into 3 plus 4y is equal to 10. 3 2 jar 6 plus 4y is equal to 10. 4y is equal to 10 minus 6. 4y, y is equal to 4 by 4, 1 1. అంటే y 1, x 3, y 1 మనకి ఇలా వస్తుంది. ఇక్కడ చేయవలసింది ఏంటంటే ఇది గుణించి మైనస్ ఇది ఇంటూ ఇది వేసి చేయాలి. చేస్తే న్యూమరేటర్ వస్తుంది. ఇది ఇంటూ ఇది, ఇది ఇంటూ ఇది మైనస్ ఇది ఇంటూ ఇది చేస్తే డినామినేటర్ వస్తుంది. ఈ రెండు భాగిస్తే ఎక్స్ వాల్యూ వచ్చింది. ఎక్స్ వాల్యూని ప్రతిక్షేపిస్తే వై వాల్యూ వచ్చింది. ఈ విధంగా కూడా చేయొచ్చు.